ట్రాఫిక్ సమస్యలు అధిగమించేందుకు రోడ్ల నిర్మాణం తప్పనిసరి. గత ప్రభుత్వం ఆర్ఆర్ఆర్ యూటిలిటీ ఛార్జీలు చెల్లించకపోవడంతో పనులు ఆగాయి. ఆర్ఆర్ఆర్ రావడం వల్ల అభివృద్ధి జరుగుతుందన్న మంత్రి కోమటిరెడ్డి. ట్రాఫిక్ సమస్యలు అధిగమించేందుకు రోడ్ల నిర్మాణం తప్పనిసరి. గత ప్రభుత్వం ఆర్ఆర్ఆర్ యూటిలిటీ ఛార్జీలు చెల్లించకపోవడంతో పనులు ఆగాయి. ఆర్ఆర్ఆర్ రావడం వల్ల అభివృద్ధి జరుగుతుందన్న మంత్రి కోమటిరెడ్డి. ట్రాఫిక్ సమస్యలు అధిగమించేందుకు రోడ్ల నిర్మాణం తప్పనిసరి. గత ప్రభుత్వం ఆర్ఆర్ఆర్ యూటిలిటీ ఛార్జీలు చెల్లించకపోవడంతో పనులు ఆగాయి. ఆర్ఆర్ఆర్ రావడం వల్ల అభివృద్ధి జరుగుతుందన్న మంత్రి కోమటిరెడ్డి. ట్రాఫిక్ సమస్యలు అధిగమించేందుకు రోడ్ల నిర్మాణం తప్పనిసరి. గత ప్రభుత్వం ఆర్ఆర్ఆర్ యూటిలిటీ ఛార్జీలు చెల్లించకపోవడంతో పనులు ఆగాయి. ఆర్ఆర్ఆర్ రావడం వల్ల అభివృద్ధి జరుగుతుందన్న మంత్రి కోమటిరెడ్డి.